నేను మీ శ్రీకాంత్ని. My dream YouTube ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఆలోచించేదే, నేను సంతోషంగా ఎలా ఉండాలి అని. కానీ సంతోషంగా ఎలా జీవించాలి అనేది ఒక అందరికీ ఒక బిగ్ క్వశ్చన్. కానీ ఆ సంతోషం మనలోనే ఉంటుంది. అది మనం కరెక్ట్గా తెలుసుకుంటే సంతోషంగా ఎలా జీవించాలి అనే దాని గురించి మనం ఈరోజు క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే మనం ఈ రన్నింగ్ లైఫ్లో, కంపారిజన్లో, టెన్షన్లో మనం మన హ్యాపీ మూమెంట్స్ని మనకు తెలియకుండానే మనం పోగొట్టుకుంటాం. వాటి గురించి ఎలా తెలుసుకుంటే మనం సంతోషంగా జీవించగలం ఉన్న దాంట్లో అనే దాని గురించి ఒక 7 పాయింట్స్ చెప్తాను. వాటిని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యాపీగా ఉండాలి ఎప్పుడు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనతో మనము మాట్లాడుకోవాలి. ఫస్ట్ పాయింట్, రోజు 10 to 20 minutes mobile అన్నీ పక్కన పెట్టేసి మనతో మన మనసు చెప్పే మాటల్ని ఆస్వాదించాలన్నమాట. అబ్జర్వ్ చేస్తూ ఉండాలి సైలెంట్గా, అప్పుడే మీకు తెలుస్తుంది. రోజు ఒక 10 మినిట్స్ అన్నా మనతో మనం స్పెండ్ చేయాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి కంపారిజన్. కంపారిజన్ ఎలా చేసుకుంటామంటే, మనతో ఉన్నదాన్ని వదిలిపెట్టేసి మనతో లేని దాన్ని వేరే వాళ్ళతో ఉన్నది మనతో లేనిది కంపారిజన్ చేసుకోవడం. లేకుంటే మనం ఫోన్లో వీడియోస్లో కొందరు లైఫ్ స్టైల్ని చూసి అలా మన లైఫ్ స్టైల్ లేదే అని, మన ఫ్రెండ్స్ లైఫ్ స్టైల్ని చూసి మనకు లేదని అని కంపారిజన్ చేసుకుని మన సంతోషాన్ని మనమే పోగొట్టుకుంటాం అనమాట. మనకు మనం యూనిక్, వేరే వాళ్ళతో ఎప్పుడు కంపారిజన్ చేసుకోకూడదు. మనలాగా ఎవరు ఉండరు, వేరే వాళ్ళలాగా మనము ఉండం. థర్డ్ వన్ వచ్చేసి రిలేషన్షిప్. రిలేషన్షిప్లో మీరు ఒక్కరా ఇద్దరా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కానీ స్ట్రాంగ్ రిలేషన్షిప్లో ఉండండి, వాళ్ళతో మంచి అనుబంధంతో ఉండండి. ఎందుకంటే మీ కష్టాలని, సుఖాలని, మీ బాధల్ని అన్నిటినీ షేర్ చేసుకునే వ్యక్తి అయి ఉండాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, బ్రదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కానీ అలాంటి రిలేషన్షిప్ ఉన్న వ్యక్తులను ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉండగలుగుతారు అనమాట.
ఫోర్త్ వన్ వచ్చేసి చిన్న చిన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు టీ కాఫీ తాగుతూ ఉంటారు, ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయండి. తింటూ ఉంటారు, తినకముందు ఆ స్మెల్ని ఎంజాయ్ చేయండి. మీరు మూవీ చూస్తూ ఉంటారు, దాంట్లో ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేయండి. మీరు పిల్లలతో ఆడుకుంటుంటారు, ఆ మూమెంట్ని, మీరు ఏ క్షణంలో ఉన్నారో ఆ క్షణంలో చిన్న చిన్న వాటిని ఎంజాయ్ చేయండి. అప్పుడు సంతోషం ఆటోమేటిక్గా మిమ్మల్ని వదిలిపెట్టుకోదు. గ్రాటిట్యూడ్గా ఉండండి. మీ దగ్గర ఏవైతే వస్తువులు కానీ, మనుషులు కానీ, ప్రాపర్టీస్ కానీ, హ్యాపీ మూమెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి కృతజ్ఞతగా thanks చెప్తూ ఉండండి. ఆటోమేటిక్గా వాటికి రెట్టింపు మీ దగ్గర మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. మనం కృతజ్ఞత భావంతో ఉంటే ఖచ్చితంగా మీకు ఇంకా అలాంటివి మీ దగ్గరకు చేరుకుంటాయి అనమాట. మనకున్న దాంతో సంతోషంగా ఉండి వాటికి దేవుడు నాకు ఇది ఇచ్చాడు అని సంతోషపడండి. మన దగ్గర లేని దాని గురించి బాధపడుతూ ఉండొద్దండి. ఓకేనా? సిక్స్త్ వన్ వచ్చేసి నెగిటివిటీ. మీ లైఫ్లో నెగిటివిటీని తీసేసేయండి. డిటాక్స్ అనమాట. మన లైఫ్లో మనము మార్నింగ్ పూట కడుపు క్లీన్ అవ్వాలని ఎలాగైతే హాట్ వాటరు అవి ఇవి తాగుతామో, మన నెగిటివిటీని కూడా తీసేయడానికి కొన్ని నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ పీపుల్ని, నెగిటివ్ ఉన్న ప్లేస్ని నుంచి దూరంగా ఉండండి. ఆటోమేటిక్గా నెగిటివ్స్ మనలో తీసేస్తే పాజిటివ్ వచ్చేస్తే ఆటోమేటిక్గా హ్యాపీనెస్ మనతోనే ఉంటుంది. సెవెంత్ వన్ వచ్చేసి మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే మనం శారీరకంగా ఫిజికల్గా కొంచెం వర్కౌట్ చేస్తూ ఉండాలి. మన శరీరం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటే మనం మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటాం. సో మ్యాక్సిమం ఎక్సర్సైజ్ చేయడమో, యోగా చేయడమో, ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ మీకు తెలిసింది చేస్తూ ఉండండి. సో ఈ 7 మీరు పాటిస్తే ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. ఫస్ట్ మీరు మీతో మాట్లాడుకోండి, తర్వాత కంపారిజన్ చేసుకోవద్దండి ఎవరితో. చిన్న చిన్న హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయండి. నెగిటివ్ పీపుల్స్కి దూరంగా ఉండండి, నెగిటివ్ పీపుల్స్ దూరంగా ఉండండి, గ్రాటిట్యూడ్గా ఉండండి, మంచి ఎక్సర్సైజ్ చేయండి. మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ప్రతి క్షణం సంతోషంగా ఉండగలుగుతారు. ఇవి ఒక 7 డేస్ అబ్జర్వ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు సంతోషమైన జీవితం ఎలా గడపాలో మీకే తెలుస్తుంది. నేను చెప్పింది మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.